హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతికి దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో నూట ముప్పై నాలుగు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతికి దగ్గరలో మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో నూట ముప్పై నాలుగు గజాల్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై రెండు అడుగులు అనమాట అండి. లోతు వచ్చేసరికి యాభై రెండు అడుగులు అండి. ఇది మొత్తంగా నూట ముప్పై నాలుగు గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఇది ఇంటి ముందు రోడ్డు పన్నెండు అడుగుల రోడ్డు అనమాట అండి. ఇది ఇరవై నాలుగు అడుగుల రోడ్డు నుంచి మూడో బిట్ వస్తుంది అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఎనిమిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. కావాలంటే మీరు ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుని ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. సుమారు యాభై లక్షల రూపాయల పైనే వాల్యూ చేసిద్దండి. కాకపోతే ఇప్పుడు మనకి ఇది ఆక్షన్ కాబట్టి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అయిన తర్వాత తాడేపల్లి, మంగళగిరి, విజయవాడ, గుంటూరు ఇలా అన్నీ కూడా ల్యాండ్స్ అనేవి కూడా రేట్స్ అనేవి చాలా పెరిగాయండి. ఫ్యూచర్లో కూడా గ్రోత్ ఇంకా చాలా డెవలప్మెంట్ ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, Instagram ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.